గడప మీద కూర్చోవద్దని ఎందుకు అంటారు కూర్చుంటే ఎలాంటి సమస్యలు వస్తాయి గడప అనేది కేవలం ఇంటి ద్వారానికి సంబంధించిన ముఖ్యమైన భాగం మాత్రమే కాదు మన ప్రాథమిక జీవితం సాంప్రదాయాల్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటుంది ఇంట్లోకి కుటుంబ సభ్యులు అతిథులు ఇతరులు రావడానికి ఇదొక దారి ఇంటిలోకి ప్రవేశించడానికి ముందు ఒక రక్షణ గోడ వంటిది గడప భారతీయ సంస్కృతుల్లో గడప మీద గడప వద్ద ప్రత్యేక అలంకరణలో పూజలు నిర్వహించడానికి ప్రాముఖ్యత ఎక్కువ ఇది ఇంటికి ఇంట్లోని వ్యక్తులకు శుభాన్ని ఆనందాన్ని కలిగిస్తుందని నమ్ముతారు గడపను ఇంటి శుభరూపంగా దుష్ట శక్తుల నుండి రక్షణ ఇచ్చే ప్రదేశంగా భావిస్తారు కొన్ని ప్రాంతాల్లో గడప మీదనే అంగీకారాలు సాంప్రదాయ కార్యక్రమాలు ప్రమాణాలు వంటివి చేస్తుంటారు గడపను పూజించడం వల్ల కుటుంబంలో సంతోషం శాంతి ఆత్మ ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుందని విశ్వసిస్తారు మరి గడప ప్రత్యేకత ఏమిటి ఆధ్యాత్మిక సాంస్కృతిక అంశాలలో గడపకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు వీటి ప్రకారం గడప అనేది ఇంటి ప్రవేశ ద్వారానే సూచిస్తుంది గడపలో దైవశక్తులు అనేక విధాలుగా విస్తరించి ఉంటాయి ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అవి కాపాడుతాయి కొన్ని నమ్మకాల ప్రకారం గడప దేవుడి పర్యవేక్షణలో ఉంటుంది దెయ్యాలు చెడు శక్తులు నుంచి ఇంటిని కాపాడుతుంది దుష్ట శక్తుల నివారణకు సహాయపడుతుంది ఇంట్లోకి శాంతి అదృష్టాన్ని ఆహ్వానిస్తుంది అందుకే దీన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు పండుగలు ప్రత్యేక పూజలు ఉపవాసాల సమయంలో గడపను పూజించడం వల్ల అది ఇంటికి రక్షణగా నిలుస్తుంది కొన్ని సందర్భాల్లో గడపను పూజించడం వల్ల ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని ఆశీర్వాదాలను అందిస్తారని హిందువులు నమ్ముతారు ఫలితంగా ఇంట్లో సంతోషం శాంతి శ్రేయస్సు ఐశ్వర్యం కలుగుతాయని చెబుతారు మరి గడప మీద కూర్చోకూడదు అని ఎందుకు అంటారో తెలుసుకుందాము ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం గడప మీద కూర్చోవడం లేదా ఏదైనా తప్పు చేయడం అనేది అశుభంగా భావిస్తారు ఇలా చేయడం వల్ల గడపను అవమానించినట్లు అవుతుందని అది ప్రతికూల శక్తుల ప్రసారం లేదా ఏదైనా ప్రతికూల పరిణామాలు జరగడానికి కారణమవుతుందని అంటుంటారు జ్యోతిష నమ్మకాల ప్రకారం గడప మీద కూర్చోవడం వల్ల అదృష్టం తగ్గిపోతుంది ఆత్మశక్తి దైవరక్షణ క్షీణిస్తాయి అంతేకాదు గడప మీద కూర్చోవడం వల్ల ఆర్థిక వృద్ధి సమస్యలు ఎదురవుతాయని కూడా ని విశ్లేషణలు చెబుతున్నారు ఇది వ్యక్తి జీవితంలో ప్రతికూలతను లోపాలను సూచిస్తుంది గడప మీద కూర్చోవడం వల్ల మానసిక శాంతి చెదిరిపోతుందని ప్రతికూల శక్తుల ఆదేశాలకు ప్రభావాలకు మనం లోనవుతామనే నమ్మకం కూడా ఉంది ఈ నమ్మకాలు అనేక సంస్కృతులు ప్రాంతాలలో ఆచారాలుగా అలవాటుగా మారాయి మరి గడప మీద కూర్చోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి అనే దాని గురించి తెలుసుకుందాము గడప మీద వ్యక్తులు కూర్చోవడం వల్ల శుభప్రదమైన శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు ఫలితంగా చెడు శక్తులు ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి గడప మీద కూర్చోవడం వల్ల వ్యక్తిలోని ఆధ్యాత్మిక శక్తి క్షీణిస్తుంది దుష్ట శక్తుల ప్రభావం పడుతుంది అశాంతి చికాకు వంటి సమస్యలు తలెత్తుతాయి గడప మీద కూర్చోవడం వల్ల శరీరానికి సరైన మద్దతు అందదు తగినంత విశ్రాంతి లేకపోవడం శారీరకాల సెట మోకాలు నొప్పులు మానసిక ఒత్తిడి నరాల సమస్యలు మొటిమలు వంటి శారీరక బాధలు కలుగుతాయని నమ్ముతారు గడప మీద కూర్చోవడం అనేది నెగిటివిటీని ఆకర్షించడంగా భావిస్తారు ఇది అదృష్టం తగ్గించి శుభ పరిణామాలు జరగకుండా అవరోధాలు కలిగించవచ్చు అని భావిస్తారు కొన్ని ఆధ్యాత్మిక ప్రమ నమ్మకాల ప్రకారము గడప మీద కూర్చోవడం వల్ల వ్యక్తి మానసిక శక్తి అనుమానించబడుతుంది దానితో ఒత్తిడి టెన్షన్ చెడు ఆలోచనలు వస్తాయని చెబుతారు గడప మీద ఎక్కువ సమయం కూర్చోవడం వల్ల కొంతమంది వ్యక్తులు కొంతకాలం తర్వాత స్వాధీనం కోల్పోతారు వారి వ్యక్తిత్వం అసమతుల్యం అవుతుందని విశ్వాసం ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ శ్రీమాత్ర నమ